ముద్దుల కొడకవు నీవేనంట. భీమాబాయి రాముజీల ముద్దుల కొడకవు నీవేనంట. 14వ సంతానము ఫలాలిచ్చిన దేవుడవంట. 14వ సంతానము ఫలాలిచ్చిన దేవుడవంట. మా మంచి తండ్రి, బంగారు తండ్రి, భారతదేశంలో పుట్టినవయ్యా, నీవు రాజ్యాంగాన్ని రాసినవయ్యా. రత్నగిరి జిల్లాలోనా, మహారాష్ట్ర రాష్ట్రములోనా, అంబేవాడ గ్రామములోన, రత్నగిరి జిల్లాలోన, రత్నగిరి జిల్లాలోన రత్నమోలే వెలిసితివయ్యా. రత్నగిరి జిల్లాలోన రత్నమోలే వెలిసితివయ్యా. మా మంచి తండ్రి, బంగారు తండ్రి, భారతదేశంలో పుట్టినవయ్యా, నీ వాలు పిల్లలలో నీనవయ్యా, నీవు స్వర్గాన చేరినవయ్యా. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, ఓ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు తెచ్చినావు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు తెచ్చినావు. వెనుకబడిన కులాలకు దేవుడయ్యి నిలిచినావు. వెనుకబడిన కులాలకు దేవుడయ్యి నిలిచినావు. మా చిన్ని తండ్రి, బంగారు తండ్రి, భారతదేశంలో పుట్టినవయ్యా, నీవు రాజ్యాంగాన్ని రాసినవయ్యా. మాల తల్లి ముద్దు బిడ్డవు మా అంబేద్కరు దేవుడంట. దళిత జాతి ముద్దు బిడ్డవు అంబేద్కరు దేవుడవంట. పెద్ద చదువులు చదివినావు, చిన్న కులముల పుట్టినావు, పెద్ద చదువులు చదివినావు. దేశ దేశాలకి నీవు జ్ఞాన భిక్ష పెట్టిన తండ్రి, మా మంచి తండ్రి, బంగారు తండ్రి, భారతదేశంలో పుట్టినవయ్యా, నీవు రాజ్యాంగాన్ని రాసినవయ్యా, నీవు రాజ్యాంగాన్ని రాసి.